అగో అందుకే అల్లరు నాదా, కావళ్ళు మొయ్య కొడుకులు కన్నీళ్లు తీయ బిడ్డలు అల్లరు నాదా. నాదా రేపు రేపాటికల్లా ఓ నాదా, ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా. ఈ ఇద్దరు బిడ్డలు పెరిగి పెద్ద ఇల్లాడు ఈ ఏడుల అవతల బొగయ్య చేతుల పెట్టిన నాడు నాదా. దబ్బన ఒల్లలు జ్వరం వచ్చి మనం మంచాల పడ్డనాడు నాదా.
అత్తగారు ఇంటికాడ ఇద్దరు బిడ్డలు ఉంటే ఇంటి లోపల మన ఇద్దరము రాదా. అవ్వా తిన్నవాని అడిగేటోళ్ళు లేరు, నాయన అని అడిగేటోళ్ళు లేరు నాదా. మనము కనుగొడ్డోళ్ళమైదు కనక గుడ్డోళ్ళమైదు నాదా. అగు ఆడపిల్లల కన్న తల్లిని మనము ఎడ్డదన్నరయ్యా. మన బాబిగర బాబందు ఒక్క కొడుకు ఉన్నా, ఒక్క కొడుకు ఉన్నా, మన కొడుకు నాదా. మన కొడుకు పెరిగి పెద్దోడై వాడు కాని రాజ్యాన కన్న కొడుకు ఉన్నాడు నాదా. వాడు లంగైన దొంగైన తాగుబోతు తిరుగుబోతుడైన దెబ్బన మనం మంచాల పడ్డ మొదలవు. ఆ కొడుకు చూడు ఎరుబాటైన నాడు ఆ కొడుకు కానాడు గిద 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 ఉరికొచ్చి అవ్వ నీకేమనిపిస్తుంది, నాయనా నీకేమనిపిస్తుందిరా?
మన కొడుకు ఆడదానోలే అండుగుండ చేతబట్టి అరసోడు ఉడికిచ్చి కంచముల కంకెడేసి కత్తి అవ్వా తిను నాయనా తినుమని కొడుకులు అంటారు నాదా. నాద కొడుకుల కన్నావు నాదా ఓ నాదా, కోరిక తీరాలే ఓ నాదా. బిడ్డల కన్ను మన భ్రమ తీరింది, కొడుకుల కనాలి కోరిక తీరాలే.
ఓ బామా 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 నీలవాది ఓ బామా మనకి ఇద్దరు బిడ్డలు, నాలుగు బిడ్డ తోడు కొడుకులు కాళ్ళ అన్నీ నోడి వచ్చిందా ఇప్పటికప్పటి కళ్ళను అక్కలాలు విడగిన కొడుకులేమో కొయ్య రాజ్యం, బిడ్డలేమో సమారాజ్యం అన్నారాట. అయ్యో మగవాళ్ళు లేని ఇల్లు మోతుకు లేని అడివన్నారు కాదే నావా. లేదు బాబా, ఎలా చేసుకునే చెక్క బొమ్మ ఎప్పుడు చేసుకుని కడుపులో పెట్టుకుందామా, అంగట్ల ఆట బొమ్మ ఎప్పుడు తీసుకొచ్చుకుని ఒళ్ళు పెట్టుకుని కొడుకలు పిలుచుకుందామా? ఆడవాళ్ళకైనా బాబా నడికన పుణ్యం కొద్ది పురుషులు దొద్ద ధర్మం కొద్ది పిల్లలు అన్నారు. కొడుకుల కొరకు మనమేమో చేద్దామే ఓ బాబా, కొరకు మనం ఏం చేద్దాం? రేపటికల్లా మన బిడ్డ పెళ్లి చేసినాక ఆ ఇద్దరు అల్లుళ్ళు వచ్చినాక అల్లుళ్ళే కొడుకులు అనుకుందాం ఏందమ్మా?
నాదా నాదా కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, అతిక వరాలు పోసిన అల్లుడు కొడుకు కాదు నాదా. నాదా గొత్తాలో తప్పుకో తన సీన వండాలి, తన గుమ్మిరిండాలి, తన బుద్ధార అన్నం అనుబోధన చెయ్యాలి. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి. ఏ తల్లి అయినా తానం పొయ్యాలి, సమరంటారు, బొట్టు పెట్టాలి, కుళ్ళగట్టాలి, ముద్దు పెట్టాలి, తల్లి ప్రేమ తీరాలి. నాదా హింస చేసిన కాకి అంశ కాదు, దుబ్బ తుత్తరు తులసి మొలక కాదు, బొక్క గంకిన కుక్క పులి కాదు నాదా. దేవుణ్ణి నమ్మాలి, దేవుని పూజ చేయాలి, నరుణ్ణి నమ్మొద్దు, నరకాని ఎందద్దు నాదా. నాదా ఏ గుళ్ళల్లో ఏ భగవంతుడు ఉన్నాడు, ఏ పుట్టలో ఏ నాగన్న, ఏ చెట్టు మీద ఏ పిట్ట, ఏ పిట్ట మనసులో ఏ అనురాగం ఉన్నది, ఎవరి నోట్లు ఏ మాత్యం ఉన్నది, ఏ చెట్టు లోపల ఏ మహిమ ఉన్నదో తెలవబోదు మనకు. చుట్టాన పెట్టినోని ఇల్లు సూర్యునకు పోవు, ఏలుపులకు పెట్టినోని ఇల్లు ఎచ్చిపోవు నల్లరు. నాదా దబ్బర మన ఇంటికి చుట్టపోడు వచ్చినాడు నిమ్మలంగా ఉంటే కోమట్ల ఇంటి గురికి ఐదు రూపాయలు పట్టుకొని పోయి కోడిగుడ్డు కొనుక్కొచ్చి ఉడకబెట్టి కడుపు నిండా తినబెడతాము. మళ్ళీ నాడు బాయి కాడి వంగను, ఊరికి వంగను, ఇంటి ముందర కత్తడం అయ్యో కొడక చూసుకుంటే ఎట్లా పోదని ఏమి లేకపోతే ఎల్లిపాయ కారం వేసి తినబెడతాం.
వాడు కడప యువతల ఉన్నంతసేపు నా చుట్టాలంటారు. కడప దాటి రోడ్ ఎక్కినాక లంచ నాకు ఏం పెట్టింది బట్టి కారమే పోసిందో అంటారు. పరమాత్ముని గుడి కాడి పోయి పూలు పెట్టి మెత్తడు, పత్రిలు పెట్టి మెత్తడు, ఏమి లేకపోతే రెండు చేతులు జోడించు దేవుడా అంటే దేవుడు మెచ్చునాదా? నాదా సురగల్లా దేవతలా రావరఘురామా, నాదా సురగల్లా దేవతలా రామరఘురామా, పూజలల్లా అయ్యవాలే రామ రఘురామా. కట్టవయ్యా కట్టవయ్యా మూడెల్లా ఇరవై నాగబండి అటువా అలలనం ఓనాదా ప్రాణనాదో దేవానా దేవ దేవానా దేవ పూజలల్లా ఎదవా అలలం ఓనాదా ప్రాణనాదా.
సరే పర్వాలేదు బామను ఏడుగల బాధపడకని ఏడుగల తరబి తరబి దానం వేయమన్నాడు. రాజు ఏడు నాగ బల్లి ఏడు వైపల్లి ఏడు గాడి వాళ్ళు కట్టుకున్నాడమ్మా. రాజు బంగ్లా బంగారం ఇప్పుడు మాకే తక్కువ అనుకున్నాడమ్మా. అగో భార్య భర్తలు వెలిగిన మనం నిన్న మన కూడా పెట్టింది పేరు మంచమ్మాడు పోతే ఇంత పుట్టడస్తున్నాడ. భార్య భర్తలు వెలిగిన బళ్ళు దారి వేసుకో సురగల చేతుల పూజలు చేద్దామని ఇప్పటికప్పటికన్నారు. అక్కడ నమ్మిన వాళ్ళకు నా అందు ఉంటాడాట నారాయణమూర్తి. భార్య భర్తలు వంకాయ శబ్దం విడిచిపెట్టి ఓంకార శబ్దంతో అగో ఆనాడు ఇద్దరు భార్య భర్తలు అగో దాసులతో ఎవరి బిడ్డ దాసుల పెడికి ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు పైలం పైలం అన్నప్పుడు ఆ దాసుల చేతుల బిడ్డలు పెట్టి ఆగో పెద్ద బిడ్డ మదనసుందర, రెండో బిడ్డ సుగుణసుందర, అవ్వా అవ్వా మీతో మీకు ఒక తమ్ముడు కావాలి. రేపటికల్లా ఏం పెట్టకున్నా ఆడపిల్లగాళ్ళకి ఏమనిపిస్తుంది? అయ్యయ్య నావ లేకున్నా అయ్య లేకున్నా తోడబుట్టినోడు ఎడ్డోడైనా పర్వాలేదు, గుడ్డోడైనా పర్వాలేదు, ఏదన్నా గడ్డ వచ్చినాడు నా అన్న ఉన్నాడు తమ్ముడు వద్ద పోతే అడవులలో తోవలుంటాయట. అయ్యయ్యో అనుకున్న రాజు బిడ్డలతో తీరధైర్యం చెప్పి రాజు ఉగ్రశీల తల్లి బాల నీలావతి దేవి భగవంతుని బేరం వేసుకొని భార్య భర్తలే నాయమ్మా శీఘ్రంగా వెళ్ళిపోదామని అరే వేములవాడ రాజన్న జాతర కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
వేడుక
వేములవాడ రాజన్న జాతర కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
కోటి భక్తుల నడమ జరిగే వేడుక.
అరే వేములవాడ రాజన్న మా అండదండని వన్నా, వేములవాడ రాజన్న మా అండదండని వన్నా, కొండగట్టు అంజన్న జయతి కోటి కోతుల నడుమ జరిగే
భక్తులు జరిగే వేడుక,
మన కొత్త కొండ ఈరన్న పండుగ కోట్ల పండ్ల నడుమ జరిగే వేడుక.
జరిగే వేడుక.
అరే ఇద్దరు భార్య భర్తలు వాళ్ళు కొట్టుకుని వందల గుళ్ళు వెనకడ గుళ్ళు కడతాను, బల్లు వెనకడ బల్లు కట్టించుకుంటా ఒళ్ళు కోసుకొని పెడతారు, పొట్టు భోజనాలు పెట్టబట్టేనా. అగో భార్య భర్తలు అక్కల అందుకే వెనకడ చూడు, ఏ మనిషికైనా దానం చెడని పదార్థం అన్నారు. మనం ఐదో పదో దానం చేసుకుంటే భగవంతుని యొక్క రూపాన్ని వచ్చి మన పిల్లలకు సహకారం అవుతాడట. అబ్బాబా సందెందుకు ఇంటి వదలేకపోతే మా ప్రాణమైన పర్వాలేదు అనుకున్నారమ్మా.
అమ్మా ఇద్దరు భార్య భర్తలు చూడు ఘోరమైన గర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  వాళ్ళు కొట్టుకొని నాదో తవ్విన బాయిలు కూడా పోతివా, పెరిగేటి పిల్లగల్ల నెత్తులు కొడితివా, ఆవులు మీసే గడ్డి ఆవులు గాల పెడితివా, అర్తివాన్ని మాట అంటివా, ఆడి బిడ్డను దెబ్బ కొడితివా.
కొడుకుల కనేవంతునాదా. అరవై మోత గంధకములు చదివిన చేడు రాసిన రాత తప్పది. తొంభై మోత గంధకములు చదివినా తోలు కింది రాత తప్పది తప్పది తప్పి ఎవరి వశము కాదు నాదా. ఆడికెళ్ళి ఇద్దరు భార్య భర్తలు గరగర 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 గర బండ్లు కొట్టుకొని వరవర ఆడికెళ్ళి కాబళ్ళు ఏడవత్తా ఉన్నాయి. ఆడికెళ్ళి కాబళ్ళు ఏడవత్తా ఉన్నాయి. ఎర్ర ఎర్రని గుల్లురా ఎవరారా గుల్లేరా, రాయితోటి కట్టిన రాయన్న గుల్లేరా, గాయమున వాడకు భార్య భర్తలు ఇద్దరత్తారు. గుండముల తానాలే గుల్లె పూజలు చేసేరా. స్తంభాన కోళ్ళ కట్టేసి లింగాన రూపాయి పెట్టిల్లు అందరం కూడా వల్ల గర్భాన సంతానము దొరకలేదు. అమ్మమ్మ రాను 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 బళ్ళు కొట్టుకోని చుట్టుముట్టు పాతల్ల గంగ ఎండు ఎలుగులు బంగారు గుంజలు. ఒరే ఒరే శ్రీశైల మల్లమ్మ పూజ చేస్తా ఉన్నారు. పూజ చేస్తా ఉన్నారు. అందులో నా దేవుడు వాళ్ళకు సంతు ఇటువంటి బల్లి ఎరుగు మలుపుకొని అఘోరమైన గడుపుల వత్త ఉన్నారు. ఆ ఇద్దరు భార్య భర్తల గానాడు చూడవమ్మా.
మిశ్రకల్లోడు తొగలడితే కోయలా దాయిరా
అరే ముళ్ళ పక్కలు గుంజి పట్టు బేసాలే బొమ్మరి.
వారి వారిని చిన్న కాదురా,
అరే ఇంటికన్నా చిన్న ఇక్కడ రెండాయగా బాబా మర్లే.
మెల్లగా మాట్లాడు సత్వాలని కొడుకు.
అరే బా నేను బాబారి వాడు.
నేను బామ్మ నువ్వు బావు ఆయన చూసుకున్న పదేనా
అవు
అయితే కానీ బావ అని పిలుస్తారు కానీ పొద్దుగా నాడు ఒక బీరు తాగిపోయారా?
అబ్బా గట్లయితే నువ్వే బావు,
నేను బామ్మారిని.
ఈ ఊసిపల్లి ఈ ఊసిపల్లి లంచ కొడుకు బీరు తాగిపిస్తా.
గట్లయితే నేనే బాబారి. అబ్బో ఈ లంచ కొడుకు ఒక్కటొక్కటి అని నాలుగు విడతారు. ఈ లంచ కొడుకు తక్కువ పుంజాడా?
ఓ ఈ లంజ కొడుకు ఎప్పుడు తాగిపిస్తాడు.
కానీ బామా ఎక్కడ ఏమి లేని కాడ అఘోరమైన అడవి, అడవిలో బల్లెందుకు ఆపోవాలవు? ఓ బామ నీలవతి, ఒక దేవుడు పెట్టిండా, వరవాడు కట్టిండా, ఒక దేవుడు పెట్టిండా, పలవాడు కట్టిండా ఓ బామా.
ఏందా మనిషి పళ్ళు ఆపు అన్న కారణం ఏంది? నీ ఎవరు అక్కడే
కానీ నాదా అఘోరమైన అడవి, పెద్ద పులుల కడవి పేరుకొని ఉన్నది.
ఓ
మానవుల కడివి మాట్లాడుతుంది, కచ్చల కారందల కల మెరుగుతున్నాయి, కట్ల నాగులు బుసలు కొడుతుంది. ఈ అడవిలో బండ్లెందుకు ఆపు అన్న మాట వలికిన నాదా, నేను ఆకలై బండ్లు నిన్ను ఆపు అనలేదు, దూపలై నిన్ను ఈ అడవిలో నిన్ను బండ్లేడు మళ్ళీ. కానీ నాదా గట్ట ఊపడేటి ఏంటి నాదా?
మొత్తం ఇక కంటపడి తెంగిందిరా.
ఈకటి కాదు చీకటి.
అదే చీకటి ఆడ ఈ ప్లేట్ హాయ్
ఇంకా దాని అవతల చూడు అక్కడ ఈ ఫ్లైట్ కాదు ట్యూబ్ లైట్.
ట్యూబ్ లైట్.
నాదా అక్కడ కాదు ఇంకా వాళ్ళ యువతలు చూడవయ్యా.
ఆడ అందరు మొగలే ఉన్నారు కదా మనిషి.
ఓయ్యా, ఆ మొగలకు మొక్కు.
ఓ ఎందుకు అనుకురా
అరే ఆడ పెద్ద పెద్ద లింగాలు ఉంటాయా, అలా సంతానం ఇస్తారు. పోవచ్చు పో.
వారు వారు నువ్వు పోయి మొక్కిరా పరారా.
నీ పిల్ల నా పిల్ల మొక్క.
నాతో జాన కొట్టు నేను చెబుతా.
లేకపోతే నీ పిల్ల నాకు నాకు ఇయ్యి, నేను పోయి మొక్కుతా.
అయినా పోతావే మనిషి, పోతావే.
ఎట్లా గుడ్లకేమవుతుంది? వాని గుడ్లకేమవుతుంది ఆయన? మరి వాడు అనేది మంచిగానే ఉంది. కానీ నాదా
శ్రీమతి నా లవ్ పార్ట్నర్, నా డార్లింగ్, నా అర్థంగి.
ఆగు. కానీ ఎంత పిచ్చోనికైనా అవ్వనన్న అయ్యే అక్కనన్న రేషం అనిపించే పిల్లం అంటే పే ఎంత భాగ్యం అంటే ఆవులమ్మ ఇలా అంజ కొడుక అయినా మంచి పోతా కానీ నాదా
ఏమిటి శ్రీమతి?
అట్లా కాదు నాదా, ఘోరమైన అడవిల గద్ద పరువు దూరాన చక్కటి గుళ్ళు కళ్ళబడుతుంది. నాదా సురగల్ల దేవతల పూజలు చేసినము గాని ఏ దేవుడు మెచ్చి మన గర్భాన చూడు కొడుకుల సంతానమోడి గట్టలేదు. ఉన్నోడు వై ఉన్నోనికే పెడతాడు, లేనోడు వై ఉన్నోనికే పెడతాడు. అది పేరు కాదు క్రియ కాదు.
నాదా లేని వానికి సోడో తవ్వడం ఐదో పదో పదలు తిన్నాడు, అది పేరు క్రియ అన్నారు. వానికి పెట్టకుంటా వీరికి పెట్టకుంటా అంత నేనే తింటానంటే మనం వండుకున్న అన్నమే భగవంతుడు మన తిండియవోడు. రాయసొంటి భర్తలు లక్కువల గరగ తీసుకున్నది. ధనాధన ధర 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 ధరమంటూ ఇద్దరు భార్య భర్తలుగా రోజు గనక రాడు గుల్లకాడి కచ్చారు ఇద్దరు భార్య భర్తలు. గుల్లకాడి కచ్చవర కాకర కౌసు కడవల మందం పిట్టల కౌసు పిక్కల మందం ఉన్నది. సుందాన గుళ్ళు శుద్ధులు పెట్టారు, గంధాన గుళ్ళు గంధర్వ కూటలు చేశారు ఇద్దరు భార్య భర్తలు. గుడి ముందు గుండం గల్లబడ్డది. గుండం కాడి కచ్చి ఇద్దరు భార్య భర్తలు బ్రహ్మములు వేసుకోని అడవతోటి నీళ్లు పట్టుతున్నారు. ఆ గుళ్ళ లింగం కాడి కచ్చిండ్రు, నీళ్ళతోటి నీలాభిషేకం చేసిండ్రు, పాలతోటి పాలాభిషేకం చేసిండ్రు. అగో భగవంత దొరికితే మా గర్భాన ఎందుర్రా పోరని చూసిన అవుతారా? వాని కథ ఇంకా మీరు ఇల్లే ఆగురు, ఇంకా కొద్దిగా ఆగురు. వాడు చిక్కల మెచ్చిన చేస్తున్నారు. ఆనాడు ఇద్దరు భార్య భర్తలు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.